మొదలు పెట్టండి స్వామి.
స్వామి.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః.
పశు బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
అష్టైశ్వర్య సత్కరించుకుంటున్నారు. కిరీట ధారణ జరిగింది. పుత్రోత్సాహం తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు, జననాపుత్రుని కలుగును పొగడగా నాడు పుత్రోత్సాహము కలుగు తండ్రికి అని ఈరోజు తన కుమారుని సత్కరించుకోవడం, అలాగే ఆ అయ్యప్పకి చాలా ప్రియమైనటువంటి బలి అందజేస్తున్నారు.
చూ- ఇటు చూడండి.
భవతి శతాయు పురుషస్య ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు ఆయురారోగ్య శతమానం భవతి శతాయు పురుషస్య శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ
ఫేస్బుక్ చేస్తా.
ఇచ్చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ధనలక్ష్మీపురం మహాలక్ష్మి అమ్మవారి గుడి దగ్గర శుక్రవారం ఉదయం పది గంటలకి అమ్మవారి చీరల వేలంపాట జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా రావాల్సింది.
నాకు యాడ.
అప్పుడు పరిపూర్ణమవుతుంది. ఈరోజు.
మనోవాంఛాఫల ప్రాప్తి సిద్ధిరస్తు. ధనకనక వస్తు ఐశ్వర్య అభివృద్ధి సిద్ధిరస్తు. శ్రీ పార్వతీ పరమేశ్వర పరిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు.
ఓం నమ శివాయ. ఈరోజు కార్తీక మాసంలో చాలా విశేషమైన రోజు, ఆరుద్ర నక్షత్రయుక్తం ప్రదోష కాలంలో ఈరోజు జరిగిన ఈ అభిషేకం చాలా అద్భుతంగా జరిగింది. ఈ అబ్- అభిషేకానికి చాలా వరకు మాకు అన్న వితరణ చేసినటువంటి ఆల్తూరు మస్తానయ్య వా- స్వరూప దంపతులు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని అందరూ కూడా మా కుటుంబ సభ్యులందరూ కూడా ఈ కార్యక్రమానికి చాలా బాగా సహకరించారు. అందులో నాది ఈ సంవత్సరం ముప్పై ఆరో సంవత్సరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మా మామలైతేమి, మా అల్లుళ్ళు అయితేమి, మా ఆ, కుమారులు అయితేమి, మా భార్య అయితేమి అందరూ కూడా ఈ కార్యక్రమంలో చాలా సంతోషంగా చాలా భక్తియుక్తంగా పాల్గొన్నారు. ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈ కార్యక్రమం నిర్విరామంగా ఇది ఏడో సంవత్సరం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి మాకు సహకరిస్తున్నటువంటి మా సహోదరులైనటువంటి మా ఫ్రెండ్స్ అందరూ కూడా దీనికి చాలా బాగా సహకరిస్తూ ఉన్నారు. అదే విధంగా ప్రతి సంవత్సరం సహకరించాలని, ఇంకా ఇంకా గొప్పగా ఈ కార్యక్రమం జరగాలని, ఆ మహాదేవుడు జరిపించుకోవాలని, మా చేత ఈ కార్యక్రమాన్ని ఆయన జరిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.